రిచ్ ల్యాండ్ ఇన్ఫ్రా డెవలపర్స్ వారి కాస్మోపోలిస్ నూట నలభై ఎకరాల్లో మెగా లేఅవుట్ ఆగస్టు పదకొండున గొప్ప ప్రారంభం.
ప్రకృతి ప్రళయనాదానికి మానవుల ప్రాణాలు గాల్లో దీపంలా మారక తప్పదని రుజువు చేసింది వాయనాడు ఘటన. మనుషుల అత్యాస, ప్రభుత్వాల నిర్లక్ష్యమే ఈ విపత్తుకు ప్రధాన కారణాలని చెబుతున్నారు పర్యావరణవేత్తలు. ప్రస్తుతం శవాల దిబ్బగా మారిన విషాద ఘటన అత్యంత భయానకంగా మారింది. కొండ చర్యలు విరిగిపడడంతో ఎన్నో ప్రాణాలు గాల్లో కలిసిపోయాయి. అయితే మలయాళ నటుడు మోహన్ లాల్ తాజాగా వాయనాడ్లో పర్యటించి పరిస్థితిని సమీక్షించారు. మలయాళ సీనియర్ నటుడు మోహన్ లాల్ శనివారం వాయనాడ్లో పర్యటించి విరిగిపడిన కొండ చర్యల ప్రాంతాలను పరిశీలించారు. ఆయన లెఫ్టినెంట్ కల్నల్ హోదాలో ముండక్కై, పుంచిరమట్టం ప్రాంతాల్లో పర్యటించారు. మోహన్ లాల్ వెంట మేజర్ రవితో పాటు ఇతర సైనిక అధికారులు కూడా ఉన్నారు. అయితే ఎంతో సేవలు అందిస్తున్న సైనికులు, స్వచ్ఛంద సంస్థ కార్యకర్తలతో మాట్లాడి ఎంతమంది మరణించారు, ఎంత నష్టం జరిగిందన్న పూర్తి వివరాలను నటుడు మోహన్ లాల్ అడిగి తెలుసుకున్నారు. ఇంతేకాదు, సహాయక కార్యక్రమాల్లో కూడా పాల్గొన్నారు. ఇక పర్యటన అనంతరం మోహన్ లాల్ టెరిటోరియల్లోని ఆర్మీ బేస్ క్యాంప్ చేరుకుని మీడియాతో మాట్లాడారు. ఘటనా స్థలానికి చేరుకుంటే ఎంత నష్టం జరిగిందన్నది తెలుస్తుంది. ఎంతో సేవలు అందిస్తున్న సైనికులు, ఇతర స్వచ్ఛంద కార్యకర్తలకు నేను కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఈ ప్రాంతంలో పునరావాస కార్యక్రమాలకు మేము మా విశ్వశాంతి ఫౌండేషన్ నుంచి మూడు కోట్ల రూపాయలు విరాళం ఇస్తున్నాము అంటూ మోహన్ లాల్ తెలిపారు. అయితే వాయనాడ్లో సంభవించిన ఈ ప్రకృతి విలయంలో ఇప్పటికీ దాదాపు మూడు వందల మందికి పైగా మృత్యువాత పడ్డారు. ఇక ఇప్పటికీ అక్కడ సహాయక చర్యలు కొనసాగుతూనే ఉన్నాయి. ఆ ప్రాంతాల్లో చిక్కుకున్న వారిని పునరావాసాలకు తరలిస్తూ ఉన్నారు. కాగా మోహన్ లాల్ వాయనాడ్లో పర్యటించడంతో ఆయన రీల్ హీరో కాదు, రియల్ హీరో అంటూ పొగుడుతున్నారు. ప్రకృతి ప్రళయనాదానికి మానవుల ప్రాణాలు గాలిలో దీపంలా మారిన పరిస్థితి. మానవుల అత్యాస, చూస్తూ సైలెంట్గా ఉండే ప్రభుత్వాల నిర్లక్ష్యమే ఇలాంటి విపత్తులకు కారణమని మేధావులు అభిప్రాయపడుతున్నారు. చూసారుగా వయనాడ్లో పరిస్థితి ఎలా ఉందో. ఈ విషాద ఘటన నుంచి మనం చాలా నేర్చుకోవాలి.